హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈవీ స్కూటర్ గురించి మీకు కొన్ని విషయాలు తెలియజేయబోతున్నాను. ఎందుకంటే రీసెంట్గా నేను ఒక ఎలక్ట్రికల్ స్కూటర్ని తీసుకున్నాను. ఇది కొనేటప్పుడు నేను చాలా రకాలుగా ఆలోచించి తీసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకంటే పెట్రోల్ వెహికల్ అనుకోండి, మనం ఏదైనా మోడల్ చూసి మనకు నచ్చినటువంటి కంపెనీలో తీసుకోవచ్చు. కానీ ఈ బ్యాటరీ వెహికల్స్ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఆలోచించి మాత్రమే కొనాలి. అలాగే కొన్ని విషయాలు తెలుసుకున్నట్టుకు చాలా కంపెనీల యొక్క షోరూమ్స్కి వెళ్ళడం, వాళ్ళ దగ్గర కొన్ని డీటెయిల్స్ సేకరించడం, ఇవన్నీ కూడా జరిగాయి. చివరకు ఒక కంపెనీ స్కూటర్ని అయితే తీసుకున్నాను. తీసుకునే ముందు అలాగే తీసుకున్న తర్వాత కొద్ది రోజులైతే వాడడం జరిగింది. ఆ వెహికల్ గురించి మీకు నెక్స్ట్ ఒక వీడియో అయితే చేసి చూపించబోతున్నాను. ఇది వాడిన తర్వాత కొన్ని విషయాలు అయితే నాకు ఏంటి దాని పరిస్థితి ఏంటన్నది అర్థమైంది. ఈ ఎలక్ట్రికల్ వెహికల్ మనం కొనే ముందు ముందు మనకు ఎంత మైలేజ్ కావాలి, అలాగే ఎంత స్పీడ్ కావాలన్నది ఫస్ట్ మనం ఆలోచించాలి. ఇందులో రకరకాల రేంజ్ల్లోనూ రకరకాల స్పీడ్లోనూ అవైలబుల్గా ఉన్నాయి. 40 కిలోమీటర్ రేంజ్ నుంచి 200 అబౌవ్ రేంజ్ వరకు కూడా లభిస్తున్నాయి. ఈ రేంజ్ పెరిగే కొలది వీటి యొక్క ధర పెరుగుతుంది. అలాగే స్పీడ్ పెరిగే కొలది కూడా వీటి యొక్క ధర పెరుగుతుంది. అలా మనకు ఏది అవసరమైతే అదే తీసుకోవాలి. ఇవి కొనే ముందు చాలామంది ఆలోచించేది ఏంటంటే డబ్బులు సేవ్ అవుతాయి కదా అన్న ఆలోచన మేరకే బ్యాటరీ వెహికల్ని తీసుకుంటున్నారు. డబ్బులు సేవ్ అవుతాయా అని నన్ను అడిగితే నా అభిప్రాయం మేరకు చెప్తున్నాను, సేవ్ అయితే అవ్వచ్చు, లేకపోతే లేకపోవచ్చు, లేదా ఈక్వల్గానైతే ఉండొచ్చు పెట్రోల్ వెహికల్తో పోలిస్తే. ఛార్జింగ్ పెట్టుకొని మనం వెహికల్ని ఉపయోగిస్తుంటాం, కానీ ఒకేసారి పెట్టుబడి పెట్టడం అనేది ఫ్యూచర్లో ఉంటుంది ఇది కొన్న తర్వాత. అదేంటన్నది ముందు ముందు మీకు చెప్తాను. డబ్బులు మిగులుతాయి అన్న ఆలోచనని పక్కన పెట్టి దీన్ని తీసుకుంటే ఇది ఒక రకంగా కొనుక్కోవచ్చు. లేదా డబ్బులు మిగలాలి అని అనుకుంటే దాన్ని మనం క్యాల్కులేట్ వేసుకొని కొనుక్కోవాలి. ఎవరైతే నెలకి 3000 రూపాయలు పెట్రోల్ కనుక కొడుతూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈవీ వెహికల్ని తీసుకోవచ్చు. కనీసం 2000 రూపాయలు పెట్రోల్ కొట్టినా సరే మీకు సరిపోవచ్చు. మాకు నెలకు ఒక 500 రూపాయల పెట్రోల్, 600 రూపాయల పెట్రోల్ అయితే సరిపోతుంది మేము తిరగడానికి అనుకుంటే ev vehicle వేస్ట్. అంటే లెక్క వేసుకున్న వారికి. లేదు నాకు ev vehicle మీద మోజు ఉంది, లేకపోతే ఇంట్రెస్ట్ ఉంది, అది కొనాలనుకుంటున్నాను అనుకుంటే ఇంకా ఏవి లెక్క చేయకుండా మనం కొనేవచ్చు. లెక్క వేస్తే మాత్రం ఈ విధమైన లెక్కలు మాత్రం వేసుకోవాలి. రోజుకి ఎన్ని కిలోమీటర్లు మనం తిరుగుతాము అన్నది ఒకటి క్యాల్కులేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఎంత స్పీడ్ కావాలి. బ్యాటరీ యొక్క కెపాసిటీ పెరిగిన కొలది రేటు పెరుగుతుంది. అలాగే స్పీడ్ పెరిగే కొలది ఏంటంటే మోటార్ యొక్క కెపాసిటీ అన్నది పెరుగుతుంది. ఈ విధంగా రేట్లు అయితే దానికి తగ్గట్టుగా ఉంటాయి. లేదు మనం జనరల్ పర్పస్ తిరగడానికి అనుకుంటే ఒక రేంజ్లో తీసుకోవచ్చు. అలాగే ఈ బ్యాటరీ యొక్క వాల్యుయేషన్ అన్నది మనం తెలుసుకోవాలి. ఫ్యూచర్లో అది పెరగొచ్చు లేదా తగ్గొచ్చు, తగ్గితే పర్వాలేదు. నెక్స్ట్ ఏంటంటే దాని యొక్క వారంటీని కూడా మనం క్యాల్కులేట్ చేసుకోవాలి. 3 years ఇస్తున్నారా లేకపోతే 5 years ఇస్తున్నారా అన్నది చూసుకోవాలి. మేము టౌన్లో ఉంటాము లేదా సిటీలో ఉంటాము, మాకు చిన్న చిన్న అవసరాలకు బయటకు వెళ్ళాలి, అంటే తిరిగే సమయం కనిపించకుండా రోజుకు ఒక 50-60 కిలోమీటర్లు తిరిగేస్తామంటే లోకల్లో అనుకుంటే ev vehicle బెస్టే. ఎప్పుడో ఒకసారి బండి తీస్తామో అంత అవసరం ఉండదు అనుకుంటే ev vehicle waste, కొనడం అసలు దాని జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఆ విధంగా మనకు మనం క్యాల్కులేట్ వేసుకుంటే మనకు నెక్స్ట్ టైం బ్యాటరీ కొనే సమయానికి ఆ అమౌంట్ని దానికి పెట్టుకుంటే ఇంకా మిగులుతుందా లేదా అన్నది మనం చూసుకోవచ్చు, లేదా ఈక్వల్గా వచ్చే విధంగా అయితే మనకు తెలిసిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ వెహికల్ తీసుకునేటప్పుడు మనం లోకల్ కంపెనీలు మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి, అటువంటి తీసుకునేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ మాత్రం చూసుకోవాలి. చాసీ ఇవన్నీ చక్కగా ఉన్నాయా లేదా, మొత్తం బాడీ అంతా ఫైబర్తో ఉంటుంది కదా, ఇదంతా కూడా క్వాలిటీగా ఉందా లేదా, మెయిన్ ఏంటంటే చాసీ క్వాలిటీగా ఉందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఈ మధ్య కాలంలో చాలా చోట్ల చూస్తున్నాం 1,00,000 రూపాయలకి 3 వెహికల్స్ అని అమ్ముతున్నారు. అవి మాత్రం ఒక 2 years లోపల మొత్తం పోతుంది. తర్వాత 1 year warranty ఇస్తారు. వాటికి లెడ్ యాసిడ్ బ్యాటరీలు కానీ గ్రాఫెన్ బ్యాటరీలు కానీ వినియోగిస్తారు. ఆ బ్యాటరీలు ఒక సంవత్సరం మాత్రమే వారంటీ ఇస్తారు. ఈ సంవత్సరం లోపల మనం వినియోగించే దాన్ని బట్టి అవి పోవచ్చు, లేకపోతే ఉండవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ కొనుక్కోవాలి. ఒక బ్యాటరీ ఏంటంటే 4000 ఉంటుంది, 4 బ్యాటరీలు అంటే ఆ రకంగా మనం క్యాల్కులేట్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే అవి కలర్ఫుల్గా కనిపిస్తాయి తప్ప మిగతావంతా డెలికేట్గా ఉంటాయి. ఇవి కొనేటప్పుడు మాత్రం అంటే 30,000 లోపల మాత్రం వెహికల్ కొనాలి అనుకుంటే మాత్రం చాలా ఆలోచించి తీసుకోవాలి. లేదు మాకు ఇంట్లో లేడీస్ వాడడానికి లేకపోతే పిల్లలు వాడడానికి ఇటువంటి దానికి అటువంటిది ఒకటి అవసరము అనుకుంటే తీసుకోవచ్చు. లోకల్ కంపెనీస్ అయినా సరే మంచి వెహికల్ని తీసుకొని మీరు కొనుక్కోవచ్చు. ఇవి కొనేటప్పుడు ఏంటంటే సర్వీస్ మీకు దగ్గరలో ఉందా లేదా అన్నది చూసుకోవాలి. అంటే చిన్న చిన్న షాపులు లేదా చిన్న చిన్న షోరూంలో కూడా సర్వీస్ అవైలబిలిటీ ఉంటుంది. లేదంటే జిల్లా హెడ్ క్వార్టర్లో చాలా కంపెనీలు సర్వీస్ పాయింట్స్ అయితే ఉంటాయి. కాబట్టి సర్వీస్ మనకు దగ్గరలో జస్ట్ వెహికల్ ఆగిపోయింది ఆ క్షణానికి చూసే వాళ్ళు ఉన్నారా అన్నది చూసుకొని మాత్రమే కొనాలి. కొత్తలో బాగానే ఉంటుంది, తర్వాత అది ఏమైనా కంప్లైంట్ వస్తే ఏ మెకానిక్ కూడా చూడరు, దాని గురించి ట్రైనడ్ అయిన పర్సన్స్ మాత్రమే చూడగలరు. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. సర్వీస్ అన్నది చాలా ఇంపార్టెంట్. కొత్తగా ఈ వెహికల్స్ ఎవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళకు కంపల్సరిగా పెట్రోల్ వెహికల్ అన్నది ఉండాలి. అది ఉన్న వాళ్ళు మాత్రమే ev vehicle తీసుకుంటే బెటరు. కానీ కేవలం ev vehicle మీద ఆధారపడి కొంటే మాత్రం కొద్దిగా కష్టమే. సింపుల్గా చెప్పాలంటే పెట్రోల్ వెహికల్కి పెట్రోల్ వేస్తే మనం వెళ్ళిపోతాము, అవి ఎక్కడికా చోట అయితే అక్కడ చిన్న చిన్న షాపుల్లో కూడా బాటిల్స్తో దొరుకుతాయి. కానీ ev vehicle ఏంటంటే ఛార్జ్ అయిపోతే ఛార్జ్ పెట్టాలి. ఛార్జింగ్ అనేది తక్కువ టైంలో అవ్వదు కదా, దానికి తక్కువలో తక్కువ చూసుకున్న 2 hours అనేది ఛార్జింగ్ పెట్టుకోవాలి. మనకు అది ప్రైమరీ అనుకున్నా సెకండరీ అనుకున్నా పెట్రోల్ వెహికల్ ev vehicle రెండు ఉంటేనే బెటర్ అన్నది నా అభిప్రాయం. ఇక వీటి యొక్క రేంజ్ గురించి మనం మాట్లాడితే పెట్రోల్ వెహికల్లో మైలేజ్ అంటారు, దీంట్లో రేంజ్ అంటారు.
వీళ్ళ కంపెనీ వాళ్ళు చెప్పిన రేంజ్ కంటే మనము ఒక 20 కిలోమీటర్లు లెస్లోనే అంచనా వేసుకోవాలి. వాళ్ళు 100 అన్నారంటే మనం 80కే కౌంట్ చేసుకోవాలి, 100 అయితే రాదు. తర్వాత ఏంటంటే మనకు ఒక సంవత్సరం దాటిన తర్వాత మరొక 10-20 కిలోమీటర్లు డ్రాప్ అయిపోతూ ఉంటుంది. బ్యాటరీ అన్నాక ఏదైనా అంతే, అది డ్రాప్ అయిపోతూ ఉంటుంది. అది కూడా మనం మైండ్లో పెట్టుకొని కొనాలి. ఇంకొకటి ఏంటంటే నేను ఒక 15-20 డేస్ నుంచి ఉపయోగిస్తున్నాను కదా, వీటి యొక్క రేంజ్ ఎలా వస్తుందంటే దీని మీద ఉన్నటువంటి వెయిట్ బట్టి రేంజ్ అన్నది ఎక్కువ తక్కువ అన్నది కౌంట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే రోడ్డు బాగా ఎత్తు ప్లేసుల్లో మనం ప్రయాణిస్తూ ఉంటాం అనుకోండి, అటువంటి సమయంలో రేంజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. అలాగే వెహికల్ మీద ఉన్నటువంటి వెయిట్ అనమాట, మనం ఒకరం వెళ్తున్నామా, ఇద్దరం వెళ్తున్నామా, తర్వాత ఇంకేమైనా తీసుకువెళ్తున్నామా, దాన్ని బట్టి మైలేజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, అంటే రేంజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనం సింగిల్గా ప్రయాణిస్తూ ఉంటే అది ఒరిజినల్గా అది ఎంత వస్తుందో అది మనం దాన్ని బేస్ చేసుకోవాలి. ఎలక్ట్రికల్ వెహికల్లో సింగిల్ ప్రయాణానికే తీసుకోవాలి. అది ఎంత రేంజ్ వచ్చినా ఎంత స్పీడ్ అయినా సరే నా అభిప్రాయం మేరకు సింగిల్ పర్సన్కే బెస్ట్. లేదా అప్పుడప్పుడు డబుల్ పర్సన్, ముగ్గురు నలుగురు ఎక్కిపోయి పెట్రోల్ వెహికల్లా తీసుకెళ్తామంటే ev vehicle వాడడం వేస్ట్. మనం ఓవర్లోడ్ గనక బ్యాటరీ మీద వేస్తే బ్యాటరీ లైఫ్ అన్నది తగ్గిపోతుంది. అది మనల్ని తీసుకువెళ్తుంది కానీ అంత ఓవర్లోడ్ అన్నది వేయకపోవడం మంచిది. అలాగే మోటార్ మీద కూడా లోడ్ ఎక్కువ పడుతుంది. ముగ్గురు ఎక్కి ఒక ఎత్తు ప్రదేశంలో లేదా రఫ్ ప్రదేశంలో కనుక మనం వెళ్ళినట్లయితే రేంజ్ తగ్గిపోవడమే కాకుండా మోటార్పై విపరీతమైన లోడ్ పడి బర్న్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే బ్యాటరీ ఫాల్ట్ వచ్చే అవకాశం అయితే కంపల్సరిగా ఉంటుంది. పెట్రోల్ వెహికల్ ఏంటంటే చాలామంది యాక్సిలేటర్ ఇచ్చి ఊ ఊ ఊ అని తీసుకెళ్తూ ఉంటారు. అలాంటి పరిస్థితులు అలా రప్పుగా వాడే వాళ్ళు ev vehicle waste. Petrol vehicle కన్నా ev vehicle చాలా తొందరగా స్పీడ్ అయితే అందుకుంటుంది. స్మూత్ డ్రైవింగ్ అనమాట. పెట్రోల్ వెహికల్ రఫ్ డ్రైవింగ్ కాదు, ఇది స్మూత్గా వెళ్తుంది, ఫాస్ట్గా వెళ్తుంది. ఈవీ వెహికల్లో పెట్రోల్ వెహికల్ కన్నా స్పీడ్గా వెళ్ళేవి కూడా ఉన్నాయి. కాకపోతే అది ఇంజిన్, ఇది మోటార్. అది రేజ్ ఇచ్చిన కొలది రేజ్ అవుతూ ఉంటుంది. ఇది కూడా ఎక్సలేటర్ దానిలాగా అలా పెడితే ఇది అలా ఉండదు. జస్ట్ ఒక రేంజ్కి వెళ్ళిన తర్వాత అదే స్పీడ్లో అది మెయింటైన్ అవుతూ ఉంటుంది. దీంట్లో లో హై మిడ్ అని ఉంటాయి. కొన్ని దాంట్లో లో హై మాత్రమే ఉంటుంది. ఒకవేళ మనం ఇంకొక పర్సన్కి ఎక్కించామంటే హైలో పెట్టుకొని డ్రైవ్ చేసుకోవాలి, లేదంటే మనం లోలో పెట్టుకొని డ్రైవ్ చేసుకొని ఎకనామికల్ డ్రైవింగ్ చేసుకుంటే మైలేజ్ అన్నది అంటే రేంజ్ అన్నది కరెక్ట్గా వస్తుంది, బాగుంటుంది. అంటే ఆ డ్రైవింగ్ ఫీల్ దాంతో పోలిస్తే దీని డ్రైవింగ్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో మోటార్స్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి హబ్ మోటారు, అలాగే లోపల మిడిల్ మోటార్ ఒకటి ఉంటుంది. ఈ మిడిల్ మోటార్ ఉన్నదానికి బెల్ట్ ఉంటుంది, హబ్ మోటార్కి బెల్ట్ ఏమీ ఉండదు. ఈ బెల్ట్ ఉన్న వెహికల్స్ ఏంటంటే ఆ బెల్ట్ ఏంటంటే కొన్నాళ్లకు మార్చుకోవాల్సి ఉంటుంది. హబ్ మోటార్లకి అయితే అది కూడా ఉండదు. తర్వాత ఈ వెహికల్స్ అన్నీ కూడా అంతా సెన్సార్ బేస్డ్గానే పనిచేస్తాయి. కాబట్టి ఏవి కూడా బ్రేకులు కానీ లేదా త్రోటల్ కానీ ఏవి కూడా రఫ్ హ్యాండిల్ మాత్రం చేయకూడదు. నేను తీసుకున్న వెహికల్లో డిస్ప్లే నార్మల్ డిస్ప్లే, కాస్త అంటే కలర్గా కనిపిస్తుంది కానీ నార్మల్ డిస్ప్లే, చిన్న డిస్ప్లే. ఇంకా ఏథర్లోకి కానీ ఓలాలోకి కానీ వెళ్ళిన తర్వాత అంత అడ్వాన్స్ ఫీచర్తో పెద్ద డిస్ప్లే ఉండి అవి వస్తున్నాయి. మనం ఎంత ఓవర్ టెక్నాలజీకి వెళ్తే అవి మనకు బాగానే ఉంటాయి, కానీ ఏవి పోయినా సరే వాటికి సర్వీస్ ఇచ్చే పర్సన్స్ ఉండరు. ఆ మెటీరియల్ ఏవైతే ఉంటాయి, స్పేర్స్, యాక్సెసరీస్ ఏవైనా దొరకడానికి కొంత సమయం పడుతుంది. నెలల తరబడి అవి షోరూంలో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీన్ని ఫైనాన్స్ పెట్టి మాత్రం కొనొద్దు. బ్యాటరీ వెహికల్స్ మాత్రం డైరెక్ట్గా క్యాష్ ఉంటేనే కొనే ప్రయత్నం అయితే చేయండి. ఇకపోతే వారంటీ మాత్రం పరిగణలోకి తీసుకోవాలి. బ్యాటరీకి ఎన్ని సంవత్సరాలు వారంటీ ఇస్తారు, అలాగే మోటార్స్కు, తర్వాత కంట్రోలరు. ఇందులో ఉన్నవి ఏంటంటే మోటార్ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ ఏంటంటే బ్యాటరీ, తర్వాత కంట్రోలర్ ఒకటి ఉంటుంది, కన్వర్టర్ ఒకటి ఉంటుంది. మోటార్ అంటే మనం తిరగడానికి, బ్యాటరీ దానికి సప్లై, కంట్రోలర్ అనేది ఇది మెయిన్ యూనిట్ అనమాట, హార్ట్ లాగా. ఇదేం చేస్తుంటుందో టోటల్ వెహికల్ని ఇది కంట్రోల్ చేసుకుంటుంది. అంటే మనం త్రోటల్ ఇస్తే స్పీడ్ ఎంత వెళ్ళాలి, ఆపేటప్పుడు ఎంత వెళ్ళాలి, బ్రేక్ పడితే మోటార్ ఆగిపోవాలి, పార్కింగ్ మోడ్లో ఎలా ఉండాలి, అంత మొత్తం టోటల్ కంట్రోలర్ని ఆధారం చేసుకుని వెహికల్ నడుస్తుంది. ఇది మెయిన్ యూనిట్ అనమాట. ఇది తడవకూడదు కూడా. ఇది వెహికల్ నడిపించడానికి మెయిన్ పాత్ర వహిస్తుంది. వారంటీ ఎన్ని సంవత్సరాలు వీటికి ఇస్తున్నారు, బ్యాటరీకి ఎన్ని సంవత్సరాలు ఇస్తున్నారు, అలాగే మిగతా కంట్రోలర్కు మోటార్కు ఎన్ని సంవత్సరాలు ఇస్తారు. మెయిన్గా ఏంటంటే బ్యాటరీకు అలాగే కంట్రోలర్కు మోటార్కి ఇస్తారు. ఇవి ఎన్ని సంవత్సరాలు ఇస్తారు అన్నది చూసుకోవాలి. బ్యాటరీకి 3 సంవత్సరాలు కాకుండా 5 సంవత్సరాలు కనుక వారంటీ వస్తే బెస్ట్. మనం క్యాల్కులేట్ వేసుకునడానికి కూడా సరిపోతుంది, అంటే పెట్రోల్ వెహికల్తో మనం క్యాల్కులేట్ చేసుకోవడానికి. వారంటీలో ఏంటంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా మనం తెలుసుకోవాలి. టోటల్ మొత్తం వెహికల్ అంతా వారంటీ ఇస్తారు, గ్యారంటీ ఎవరు. వారంటీ ఏంటంటే రిపేర్ చేసి ఇవ్వడం. బ్యాటరీ అనుకోండి, అందులో కొన్ని సెల్స్ ఉంటాయి. లిథియం అయాన్ బ్యాటరీ అంటే కొన్ని సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్ని వీళ్ళు మెషిన్లో పెట్టి ఏవి బాగున్నాయి ఏవి బాగోలేదని చెక్ చేసి ఆ ఏవైతే బాగులేవో అవి తీసి కొత్త పెట్టి మనకు ఇస్తారు. ఆ విధంగా చేస్తారు, కానీ బ్యాటరీ మొత్తం మార్చేవారు. అలాగే మోటార్ అయినా సరే లోపల వైండింగ్, హాల్ సెన్సారు, వాటి యొక్క కనెక్షన్లు అవన్నీ ఇవి చూసి ఏ పోతే అవి చేసేస్తారు తప్ప కానీ ఆ మోటార్ మొత్తం అలా మార్చే ప్రసక్తి అయితే ఉండదు. కంట్రోలర్ అయినా అంతే, రిపేర్ చేసి మనకి ఇస్తారు. ఇవి ఏ కంపెనీలు తీసుకోవాలని చాలామంది అడుగుతారు. కంపెనీల విషయం అయితే నేను చెప్పదలుచుకోలేదు. నేనైతే యాంపియర్ కంపెనీ నుండి తీసుకున్నాను. ఎందుకు అంటే నాకు యాంపియర్ కంపెనీ నుండి నాకు దగ్గరలో సర్వీస్ చేసే పర్సన్ ఉన్నారు, అందుకని చెప్పి యాంపియర్ కంపెనీ నుండి తీసుకున్నాను. అందులో లేటెస్ట్ మోడల్ వచ్చింది, అదే తీసుకున్నాను. దాని చాసీ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. తర్వాత ఏంటంటే అందులో ఉపయోగించినటువంటి బ్యాటరీ LFP battery ఉపయోగించారు. ఇది కాస్త సేఫ్గా ఉంటుందని కంపెనీ చెబుతున్నారు. మీరు కూడా కొనేటప్పుడు లిథియం బ్యాటరీల కన్నా ఈ LFP అంటే లిథియం ఫెర్రోఫాస్ఫేట్ అని చెప్తున్నారు, ఆ బ్యాటరీ కనుక తీసుకుంటే కాస్త లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది. తర్వాత ఛార్జింగ్ సైకిల్స్ కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అది తీసుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే అందరూ చెప్పే మాట అయితే నేను చెబుతున్నాను, అంటే కంపెనీ గురించి మాట్లాడదలుచుకుంటే నేను వినే సర్కిల్లో చూసుకుంటే యాథర్ కంపెనీ బెస్ట్, సర్వీస్ కూడా బాగుందని చెబుతున్నారు. ఇక పెట్రోల్ వెహికల్కు ఈవీ వెహికల్కు కంపారిజన్కి వస్తే కంపేర్ చేయడానికి అసలు ఏది అదే అని నేను అంటాను, దేని లెక్క దాందే. ఇందులో ప్రోసు కాన్స్ ఉంటాయి, అందులో ప్రోసు కాన్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఒక మనం పెట్రోల్ వెహికల్ కొన్నాం అనుకోండి, 1,20,000 పెట్టి ఒక స్కూటర్ని కొన్నాం అనుకోండి, అక్కడి నుంచి మనం పెట్రోల్ పోస్తూనే ఉండాలి. ఇంకా తర్వాత ఇంజిన్ ఆయిల్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే క్లచ్ ప్లేట్లు. మెయింటెనెన్స్ విషయానికి వస్తే సంవత్సరానికి ఒక 5,000 దానికి తీయాలి. దీనికైతే అవేం ఉండదు, పెట్రోల్ పోయడం ఉండదు, ఇంజిన్ ఆయిల్ ఉండదు, క్లచ్ ప్లేట్లు అని మిగతా కొన్ని కొన్ని ఐటమ్స్ దీంట్లో ఉండవు. తర్వాత పెట్రోల్ పోస్తూ మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, పెట్రోల్ అందుబాటులో ఉంటుంది కాబట్టి మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ev vehicle ఏంటంటే అది ఎంత రేంజ్ ఉంటుందో అంత రేంజ్ వరకు మాత్రమే, 100 కిలోమీటర్ల రేంజ్ ఒక ev vehicle వెళ్తుంది అనుకుంటే మనం 50 కిలోమీటర్ల వరకే వెళ్ళాలి, అటు నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేవాలి. ఆ విధంగా మనం లెక్క వేసుకోవాలి. ఆ విషయంలో ఇది లిమిటెడ్గా ఉపయోగించుకోవచ్చు, ఇది అన్లిమిటెడ్గా వెళ్తూనే ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ షాపుల్లో కూడా పెట్రోల్ దొరికేస్తుంది. ఇది ఈ రెండింటికి మధ్య. ఇది కాస్ట్లీ వెహికల్ అయితే జస్ట్ ఇలా థ్రోట్లు ఇచ్చిన వెంటనే వెంటనే స్పీడ్ అందుకుంటుంది. పెట్రోల్ స్కూటర్లు అయితే అంత వేగం స్పీడ్ అందుకోదు. వాటర్ వాష్ చేసేటప్పుడు ఏంటంటే దీన్ని ఎలా అయినా చేయొచ్చు. ev vehicle మాత్రం అలా వాటర్ వాష్ చేయకూడదు. అలా ఐపీ రేటింగ్ ఇచ్చినప్పటికీ కూడా హై ప్రెషర్తో మాత్రము దీన్ని వాష్ చేయకూడదు. కొన్ని చోట్ల ఏంటంటే వాటర్లోంచి వెహికల్స్ వెళ్ళాల్సి వస్తుంది వర్షాకాలంలో. పెట్రోల్ వెహికల్ వెళ్ళొచ్చు కానీ ev vehicle అలా వెళ్ళడానికి అవ్వదు. ఆ లోపలికి వాటర్ వెళ్ళి దాంట్లో వాటర్లో ఎక్కువసేపు ఉండిపోయే విధంగా చేయకూడదు. ముఖ్యంగా హబ్ మోటార్స్ ఏవైతే ఉన్నాయో అవి నీటి లోపల ఉండిపోయే విధంగా మాత్రం చేయకూడదు. జస్ట్ అలా తప్పదనుకునేటప్పుడు అలా వెళ్ళి మూవ్ అయిపోయినట్టుగా ఉండాలి తప్ప కానీ అందులో అలా ఉండిపోయింది అనుకుంటే కంప్లైంట్ వస్తుంది. మరి ఇవి ఫ్రెండ్స్ మరి నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు. ఇంకా నేను ఏమైనా చెప్పను ఉంటే, ఇంకా నేను ఏదైనా ఫాల్ట్ చెప్పుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా కాదు ఇలా అని మనల్ని చాలామంది తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి వీడియో షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.